Nityananda Namo Namo, నిజ ఫలదాయక నమో నమో, నిర్మల పురవర నిత్య మహోత్సవ రామనాథనుత నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో. గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప.
Welcome to iDream news. నేను మీ లక్ష్మి. గణపతి ఉత్సవాల సందర్భంగా మరొకసారి గాజువాక పేరు మారుమ్రోగిపోతుంది. లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గాజువాక డిపో ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన, చూస్తున్నారుగా, బెల్లం మహాగణపతి స్వామి వారిని దర్శించుకోవటం చాలా అద్భుతంగా అనిపిస్తోంది. ఫస్ట్ టైం వీళ్ళు ఈ ఉత్సవ కమిటీగా ఏర్పడి స్వామివారి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కానీ చాలా మందికి ఇంట్రెస్ట్ గా అనిపిస్తున్న విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఖైరతాబాద్తో పోటీ పడుతూ గాజువాకలో గణపయ్య ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈసారి లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 20 టన్నుల బెల్లం, అది కూడా రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి బెల్లంతో కొలువు తీరినటువంటి మహాగణపయ్యను ఇప్పుడు మీరు దర్శించుకుంటున్నారు. స్వామివారిని దర్శించుకోవటానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు క్యూ కడుతున్నారు. ఉదయం అంతా కూడా ఇళ్లలో పూజలు చేసుకున్న తర్వాత ఎక్కడైతే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గణపయ్యలు ఉంటారో అక్కడికి వెళ్ళి, ఆ మండపాలకు వెళ్ళి అక్కడ స్వామివార్లను దర్శించుకోవటానికి సాయంత్రం అంతా ప్రజలు వాళ్ళ యొక్క టైం స్పెండ్ చేస్తారు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి కూడా గాజువాకలో కొలువు తీరినటువంటి మహాగణపతుల్ని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతున్న దృశ్యాలైతే మీరు చూస్తున్నారు. అసలు ఎందుకు ఆ బెల్లం గణపయ్య అనేటటువంటి ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణాలు ఏంటి అనే విషయం కూడా లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారిని అడిగి తెలుసుకుందాం. గోవర్ధన్ గారు మనతో పాటు ఉన్నారు. గోవర్ధన్ గారు, ఫస్ట్ టైం అనుకుంటా మీరు గాజువాకలో ఉత్సవాలు చేయటం. ఎందుకు ఈ తలంపు ఎందుకు వచ్చింది మీకు అసలు?
అంటే ఏం లేదండి, నార్మల్గా ఎప్పుడూ మనం అంటే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు చేద్దామని ఒక కాన్సెప్ట్. అంటే ఫస్ట్ టైం చేస్తే అది బెస్ట్గా నిలబడాలి. ఆ ఫస్ట్నే బెస్ట్గా తీసుకెళ్తే ఆ రీచ్ వేరేగా ఉంటుందని చెప్పి, అవి వేరేగా ఉంటుందని చెప్పి మనం ఇది తలపడడం జరిగిందండి. ఇది మనం ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ అంటే ఇప్పటి వరకు అన్ని వినాయకులు పెడతారు, మనకి మట్టి వినాయకులు పెడతారు, ప్లాస్టర్ ఆఫ్ ఫైబర్ పెడతారు, అన్నీ పెడతారు. ఇవి తీసుకెళ్ళి నిమజ్జనం టైంకి ఆ నిమజ్జనం సరిగ్గా అంటే పొల్యూటెడ్ అయిపోతుంది, బీచ్ వాటర్ కానీ మొత్తం అంతా పొల్యూటెడ్ అయిపోవడం. మొన్న మనం ఫ్లడ్స్ చూసాం మొన్న రీసెంట్గా విజయవాడ, మన దగ్గర మన పక్క ప్రాంతమే అది, పెద్ద దూరం కూడా కాదు. అంటే ఎలా వస్తున్నాయో ఏమొస్తున్నాయో తెలియట్లేదు, కానీ అంత కొత్త కొత్తగా అన్నీ వచ్చేస్తున్నాయి మనకి. అవన్నీ ఇవన్నీ కాదు, ఏదైనా ఒక బెస్ట్ తీసుకుందాం అంటే ఆ బెస్ట్ ఏంటి అని ఆలోచించామండి. ఆ బెస్ట్ ఏంటి అంటే అది కూడా ఒక ప్రత్యేకమైనది కావాలి మనకి. ఆ ప్రత్యేకమైనది వినాయకుడికి నచ్చేది ఏంటి ఉన్నదంటే బెల్లం ఉన్నది. ఆ బెల్లం మీద చాలా రీసెర్చ్లు చేసి చేసి దాన్ని రీసెర్చ్ చేయడానికి ఒక 3 మంత్స్ పడుతుందండి. రీసెర్చ్ చేయడానికి ఒక 3 మంత్స్ బిఫోర్గా రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే ఇక్కడ అంటే అది తెచ్చి శాంపుల్ ఇంట్లో పెట్టడం అంటే ఎన్ని రోజులు ఉంటుంది, ఎలా వర్క్ అవుతుందో చూడడం, తర్వాత శిల్పుల్ని అంటే రొటీన్గా శిల్పుల దగ్గరికి వెళ్ళడం, మనం చేయడం. అలా అయితే మనకి అనకాపల్లిలో ఒక శిల్పి తగిలారు. అయితే అండి నేను చేస్తాను, పోనీ రిస్క్ మీరు పెట్టుకుంటారంటే లాస్ట్కి ఎలా వస్తుందో తెలియదు కానీ నేనైతే చేస్తానని చెప్పి ముందుకు వచ్చారు అనకాపల్లి వాస్తవికులు. అయితే మనం కూడా ఎక్కడి నుంచో తేడా ఏంటి, మన దగ్గర ఉన్న అనకాపల్లి మన దగ్గర ఉండేది ప్రత్యేకంగా ఏదైనా అంటే హైప్ అలా క్రియేట్ అవ్వాలని చెప్పి మనం కూడా ఓకే అన్నాం, ధైర్యం చేద్దామండి ఏదో ఒకటి లాస్ట్కి ఎంత అవుతుంది.
గోవర్ధన్ గారు, జనరల్ గా మన విశాఖ ఉమ్మడి జిల్లా అనేటప్పటికీ అనకాపల్లి బెల్లానికి చాలా ఫేమస్. మరి అలాంటిది రాజస్థాన్ నుంచి ఈ బెల్లం తయారు చేయించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి?
అంటే ఏం లేదండి, ఇక్కడ బెల్లంకి అక్కడ బెల్లానికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అక్కడ బెల్లం బాగా థిక్గా వచ్చింది, ఇక్కడ బెల్లం కొన్ని థిన్గా వచ్చింది. అవన్నీ అవే శాంపిల్స్ ఇంట్లో పెట్టి టెస్ట్ చేసినవి, అవన్నీ చేసినవి తేడా డిఫరెన్స్ వచ్చింది అది.
మీరు ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు రెండు బెల్లాలు కూడా మీరు
అందువల్ల మనకి ఏంటంటే ఆ బెల్లం ఓకే, ఆ బెల్లంని మనం ఒక 3 మంత్స్ వరకు వారంటీ మనకి గ్యారంటీ ఇచ్చారు. అంటే అది కూడా ఎందుకు ప్రికాషన్స్ అన్ని తీసుకున్నామంటే ఇదే బెల్లాన్ని నిమజ్జనం టైంకి మనం ప్రజల వరకు చేర్చాలి. సుమారు మేము అనుకుంటుంది 1,00,000 మంది పైగా చేర్చుదామని, ప్రసాదం పంపిణీ చేద్దామని.
ప్రసాదంగా పంపిణీ చేస్తారు. గ్రేట్.
దాన్ని ఇంకా ఎక్కువగా వెళ్తే ఇంకా హ్యాపీ, మేము ఎంతవరకు వెళ్తే అంత చేరితే అంత హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఎందుకు 75 అడుగులు, అది కూడా రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తయారు చేయించి తీసుకొచ్చినటువంటి బెల్లంతో స్వామివారిని ఏర్పాటు చేశారు? ఎందుకు ఈ ఫీట్కి కారణం ఏమైనా ఉందా, ఇన్ని అడుగులు పెట్టాలి అని ఎందుకు?
అంటే ప్రత్యేకంగా కారణం అంటే ఏం లేదు, అంటే లాస్ట్ వరకు కూడా మేము కింద నుంచి తయారు చేసుకుంటూ వచ్చాం, పైనుంచి తయారు చేసుకుంటూ రావాలి. అంటే అన్నిటి మీద ఫస్ట్ చేస్తున్నాం కదా, బెస్ట్ చేద్దాం అంటే హైట్ కూడా బెస్ట్ ఇద్దాం. విజయవాడది 72 ఫీట్ అండి, అంటే రీసెంట్ చాలా జరిగిందో మరి లేదో తెలీదు. కాకపోతే అన్నిటి మీద మనం దాటి ఒక ఎత్తైనా ఎక్స్ట్రాగా చేద్దాం అని చెప్పి ఆ ఒక్కటి తీసుకున్నాం, మనం ప్లాన్ చేసుకున్నాం
ఫస్ట్ టైమే the best గా ప్లాన్ చేశారు. దానికి తోడు ఉత్సవాలు చేయడమే కాదు, స్వామివారి ప్రసాదం కూడా లక్షలాది మంది భక్తులకు అందించాలి అని.
అని ఆలోచన.
ఎన్ని డేస్ కష్టపడాల్సి వచ్చింది? అనకాపల్లి ఆర్టిస్టే చేశారు అంటున్నారు. ఎన్ని డేస్ నుంచి ఇక్కడ స్వామివారి విగ్రహం ఏర్పాటు అయింది?
సుమారు 2 నెలల దగ్గర నుంచి కష్టపడుతూనే ఉన్నారు. 2 నెలలు 2 నెలల దగ్గర నుంచి కష్టపడుతున్నారు. ట్రస్ట్ మెంబర్స్ కూడా 40 మెంబర్స్ దగ్గర ఉండి అందరూ కూడా కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉన్నారు. నిన్న నైట్ అంటే మన గూగుల్లో సెర్చ్ చేసినా రాలేదు ఇది, అంటే శాంపుల్ చూద్దాం పోనీ ఏంటి ఏంటి అని, అయినా సరే రాలేదు. ఈ రోజు నుంచి వస్తుందేమో ఇంకా, అంటే మనం అంత ప్రత్యేకత తీసుకొస్తాం, ఈ రోజు నుంచి వస్తుంది ఇంకా Bellam Vinayakudu అంటే మన వినాయకుడు వచ్చేలాగా.
మన వినాయకుడు వచ్చేలాగా. ఏంటంటే అలాగ రావాలి, ఇది కావాలి, కొత్తగా ఏదైనా ఇది కావాలని చెప్పి మనం ఇది చేసుకున్నాం.
అంటే ఇప్పుడు ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ వస్తున్న రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ కూడా కంటిన్యూ చేద్దాం
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లతో, అంటే ఒక మట్టితోనే పెట్టగలరు, లేకపోతే ఒక ప్లాస్టిక్ ఫైబర్తోనే పెట్టగలరు అని జనాలు మైండ్ సెట్లో ఉన్నది. లేదు బెల్లంతో కూడా పెట్టగలరా, ఓకే మనం తినే ఐటెంలో ప్రతి దాంట్లో కూడా దేవుడిని పూజించవచ్చా అని మన ఆ ఆలోచన తీసుకొచ్చామండి మనం.
దానికి తోడు మీకు మన వైజాగ్ లో Bellam Vinayakudu చాలా ఫేమస్, సాగర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఆలయం.
చాలా ఫేమస్.
ఆ కాన్సెప్ట్ ఇక్కడ కవర్ అయింది. అతిపెద్ద వినాయకుడిని ఏర్పాటు చేసిన కాన్సెప్ట్ కూడా కవర్ అయింది. లక్షలాది మంది భక్తులకు గణేష్ ఉత్సవాలు చేయడమే కాదు, స్వామివారిని చూసి వెళ్ళటమే కాదు, వాళ్ళకి ప్రసాదం కూడా అందించాలన్న కాన్సెప్ట్ కూడా కవర్ అయింది. సో ఏమనిపిస్తుంది, ఉదయం నుంచి ఇంతమంది భక్తులు వస్తున్నారు, మీకు కూడా ఏదో చెప్పుంటారు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి.
ఎంకరేజ్ చేయడానికి అంటే దగ్గర నారా లోకేష్ గారు ఓపెన్ చేశారండి నమూనా. నారా లోకేష్ గారే షాక్ అయిపోయారు, అమ్మో బెల్లంతో చేస్తున్నారా, వీలైతే నేను అటెండ్ అయ్యేలాగే చూసుకుంటాను ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా అని. ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు నిన్నే కలవడం జరిగింది. అయ్యో ఎంత బెల్లంతో చేస్తున్నారా, మన రాష్ట్రంలో చేస్తున్నారా అని చెప్పి అంటే మేము వెళ్ళిన ప్రతి నాయకుల దగ్గరికి కూడా ఎగ్జైట్మెంట్, అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ నోట్ల నుంచి ఎగ్జైట్మెంట్, నేనే వస్తాను అంటే మనం పిలవడానికి వెళ్ళినా వాళ్ళ నోటి నుంచే ముందు నేనే వస్తాను, నేను ఖచ్చితంగా ప్రోగ్రామ్కి అటెండ్ అవుతాను అనేటట్టే మాట్లాడేవారు ప్రతి ఒక్కరు.
కానీ చాలా బాగా వచ్చింది. సో ఖచ్చితంగా నారా లోకేష్ గారు అలాగే పొలిటీషియన్స్ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు.
రాబోతున్నారు.
ఎస్ అండి. సో ఇక్కడ మనం చూస్తున్నాం రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి బెల్లం. ఇక్కడ 75 అడుగుల ఎత్తైన బెల్లంతో స్వామివారిని ఏ రకంగా అయితే అలంకరించారో ఆ ప్రతిమను చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తోంది. ఎందుకంటే జనరల్ గా మనం గతంలో చూసాం Bellam Vinayakudu, పసుపు కుంకుమ, ఇలా రకరకాలుగా వెరైటీ వినాయకులు అని మనం జనరల్ గా ఎక్కడైనా చాలా వెరైటీగా వినాయకుడిని ప్రతిష్ఠించారు అంటే అక్కడికి వెళ్ళి చూడటానికి కూడా ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఇక్కడ చాలా మంచి థీమ్ తీసుకున్నారు. ఫస్ట్ టైం మేము ఉత్సవాలు నిర్వహించాలని తలపెట్టాము, అది కూడా ఎకో ఫ్రెండ్లీగా, పర్యావరణ హితంగా ఉండాలి, భక్తులందరూ కూడా చాలా బాగుంది. స్వామివారి విగ్రహమే కాదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారి ప్రసాదాన్ని కూడా మేము తీసుకోగలుగుతున్నాము అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకు వస్తూ అనకాపల్లికి చెందినటువంటి ఆర్టిస్ట్తో తయారు చేయించారు. దాదాపు 2 నెలల పాటు కూడా వీళ్ళు శ్రమించాల్సి వచ్చింది. ఇక్కడ ఖచ్చితంగా చెప్తుంది ఏంటంటే అనకాపల్లి బెల్లం చాలా ఫేమస్ అయినప్పటికీ ఈ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో ఎన్ని రోజుల పాటు, ఎన్ని రోజులండి ఉత్సవం కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు?
ఇది 21 డేస్ జరుగుతుంది.
21 డేస్.
21 డేస్ ఖచ్చితంగా. ఈ 21 డేస్ అన్ని లోక కింద కూడా ప్రికాషన్స్ తీసుకుంటాం, చీమలు కూడా పట్టకుండా అన్ని, అంటే డే మార్నింగ్ డే 1 నుంచి డే 21 డేస్ వరకు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాం అండి.
విగ్రహం తయారీకి ఎంత అయిందండి అట్లా ఖర్చు?
సుమారు చాలా ఖర్చు అయింది మరి, అది
చెప్పండి, పర్వాలేదు, అందరికీ కూడా అర్థమవుతుంది కదా.
దగ్గర 40 దగ్గర అయ్యిందండి. మొత్తం 40 లక్షలు మొత్తం.
40 లక్షలు.
అంటే ఎలా ఏంటంటే లోకల్ అంతా సపోర్ట్. కొత్త మనం ఫస్ట్ టైం పెడుతున్నా సరే బెస్ట్ సపోర్ట్ ఇచ్చారు, బెస్ట్గా వస్తున్నారు అందరూ. మీరే చూస్తున్నారు ఎంతమంది జనాలు అంటే తెల్లవారి నుంచి ఆపలేకపోతున్నాం. మేము తయారు చేస్తున్న దగ్గర నుంచి ఒక ఇన్స్టాగ్రామ్స్లో ఇలా సోషల్ మీడియాలో వెళ్తుంటేనే అన్న దేంతో పెడుతున్నారు, అప్పుడు డే వన్ నుంచి వస్తూనే ఉన్నారు జనాలు, అప్పటి నుంచి ఆపలేకపోతున్నాం మేము. అది.
సుమారు 2 నెలల పాటు శ్రమించి 75 అడుగుల ఎత్తులో బెల్లం గణపయ్యను ప్రతిష్ఠించారు లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు. 40 లక్షల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టి చేసినందుకు ఆనందం, భక్తులు వస్తూ స్వామివారిని దర్శించుకుంటూ చాలా బాగుంది అని చెప్తుంటే మాకు ఆనందం కూడా చాలా కలుగుతోంది. ఎందుకంటే ఇన్ని రోజులు పడిన శ్రమ, మేము అనుకున్న కాన్సెప్ట్ రీచ్ అయ్యాము అని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ మాటల్లో మీరు వింటున్నారు. ఖచ్చితంగా గాజువాకలో వెరైటీ వినాయకులు ఇంకా చాలానే ఉన్నాయి. సో అవి కూడా మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను. సో బెల్లం వినాయకుడిని దర్శించుకోవటానికైతే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream.